విహారీ సహస్ర హోమగుండంలో నూనె పోస్తూ ఉంటే అగ్నిజ్వాలలు ఎగసి సహస్ర మీద పడుతూ ఉంటే అమ్మా అని చెప్పి సహస్ర లేచి నుంచుంటుంది. ఏంటి పంతులు గారు, ఏంటి ఇలా జరుగుతుంది? అగ్నిజ్వాలలు ఉన్నట్టుండి ఎందుకు ఇలా ఎగసి పడుతున్నాయి అని భక్తవత్సలం అడుగుతూ ఉంటారు. మీరేం కంగారు పడకండి, మనం చేసిన పాపాలు ఏవైనా ఉంటే అవి ఇలానే అగ్నిజ్వాలల రూపంలో ఎగసి పడతాయి అని పంతులు గారు చెప్పగానే విహారి కనక మహాలక్ష్మికి జరిగిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకొని సారీ కనక మహాలక్ష్మి అని చెప్పి మనసులో అనుకుంటాడు. అమ్మా రండి కూర్చోండి అని పంతులు గారు విహారీ సహస్రను పూజలో కూర్చోబెడతారు. ఇక సహస్ర విహారీ హోమగుండంలో నూనె పోస్తూ ఉంటే విహారీ కంట్లో ఏదో పడ్డట్టు అనిపిస్తూ ఉంటుంది. విహారీ ఒక కన్ను మూసుకొని అలా పక్కకి చూసేసరికి అక్కడ యమున కనిపిస్తుంది. అమ్మా అని చెప్పి అరవటంతో అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. బాబు మీరు ఇక్కడి నుంచి లేవకూడదు, పూజలోనే కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో పండు అమ్మ అక్కడుంది వెళ్ళి తీసుకురాపో అని విహారీ చెప్పడంతో పండు యమున దగ్గరకు వెళ్ళి, అమ్మగారు పొద్దున్నుంచి ఏమైపోయారు, మీకోసం విహారీ బాబు ఎంతగా ఎదురు చూస్తున్నారో అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక యమునను చూసిన పద్మాక్షి అంబిక చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అక్క దీనికి ఎంత పొగరో చూసావా, మనం గుడి మార్చినా కూడా మనం చెప్పిన మాట వినకుండా వెతుక్కుంటూ మరి గుడికి వచ్చింది. ఇది కొడుకు మీద ప్రేమ అనుకోవాలా, లేకపోతే మన మాట అంటే గౌరవం లేదా అని అంబిక పద్మాక్షితో అంటూ ఉంటే, నాకిచ్చిన మాటను నిలబెట్టుకోనందుకు దానికి శిక్ష వేసి తీర్తాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక యమున విహారీ దగ్గరకు రాగానే, ఎక్కడికి వెళ్ళావమ్మా, నీకు ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాను, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి కంగారు పడ్డాను అని విహారీ చెప్తూ ఉంటే, గుడి గుడికి ఫోన్ ఎందుకులే అని తీసుకురాలేదు నానా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏదైతే ఏంటి, పూజ పూర్తవ్వకముందే నువ్వు నాకు కనిపించావు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ఇక యమున వదిన అని చెప్పి పద్మాక్షితో మాట్లాడబోతూ ఉంటే పద్మాక్షి కోపంగా యమున వైపు చూస్తూ ఉంటే యమున మాట్లాడకుండా ఆగిపోతుంది. ఇంకా మరోవైపు కనక మహాలక్ష్మి పంతులు గారి దగ్గరకు వెళ్ళి, మా అమ్మగారు ఎక్కడున్నారు పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటే, అమ్మవారి చీరలు గుడి పక్కన ఇస్తున్నారమ్మా, తీసుకొచ్చుకోవడానికి వెళ్ళారు, నువ్వు వచ్చి అడిగితే నీకు చెప్పమని చెప్పారు అని పంతులు గారు చెప్తూ ఉంటే, సరే పంతులు గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే, అమ్మా లక్ష్మి ఒక్క నిమిషం ఆగు, నీ మెడలో నల్ల పూసలు కరెక్ట్ సమయానికి పడ్డాయి, నీ అత్తరీలు నీ భర్త నిండు నూరేళ్లు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉంటారు అని పంతులు గారు చెప్పడంతో కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. కానీ అని పంతులు గారు అనటంతో, కానీ ఏంటి పంతులు గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, చెట్టు పూలనిస్తుంది పండ్లనిస్తుంది, కానీ దానికి రాయి దెబ్బలు ఎక్కువగా ఉంటాయి.
అలాగే నీ వల్ల మేలు పొందేవాళ్ళు ఉంటారు, కానీ నీకు గుర్తింపు ఉండదమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే ఇప్పుడు అదే జరుగుతుంది పంతులు గారు అని కనక మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. తప్పకుండా నీకు ఏదో ఒక రోజు మంచి జరుగుతుందమ్మా అని చెప్పి పంతులు గారు చెప్పడంతో సరే పంతులు గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈవిడ ఒక్కటే ఇక్కడ ఉందంటే ఈవిడ తోక వెళ్ళిపోయినట్టేనా? నేను ఇచ్చిన వార్నింగ్కి ఈవిడ తోక ఊరు వదిలి వెళ్ళిపోయిందా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి తన మంగళసూత్రాలను కళ్ళకద్దుకొని యమునను వెతుక్కుంటూ గుడి వెనక వైపు వెళ్తూ ఉంటే అక్కడ విహారీ సహస్ర పూజ చేస్తూ కనిపిస్తారు. విహారీ గారికి సహస్రకు పూజ ఇక్కడ జరిపిస్తున్నారేంటి? ఇది ఆ గుడి కాదు కదా? దేవుడా, నేను విహారీ గారిని చూశాను, లేకపోతే విహారీ గారి కంట నేను పడేదాన్ని అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక పూజ పూర్తయిందని చెప్పి పంతులు గారు హోమగుండంలో వేసే ముడుపుని అందరికీ కూడా కళ్లకు నమస్కారం చేసుకోమని చెప్తూ ఉంటే విహారీ ఆ ముడుపును తీసుకెళ్లి యమున దగ్గర చూపిస్తూ ఉంటాడు. యమున నమస్కారం చేసుకోబోతూ ఉంటే పద్మాక్షి, అంబిక, కదంబరి కోపంగా చూస్తూ ఉంటే యమున ముడుపుకి నమస్కారం చేసుకోదు. అమ్మ నమస్కారం చేసుకో అని విహారీ చెప్పడంతో యమున ముడుపుకి నమస్కారం చేసుకుంటుంది. తరువాత పద్మాక్షి, అంబిక, వసుధ అందరికీ కూడా చూపించి ముడుపుని తీసుకెళ్ళి హోమగుండంలో వేస్తారు. ఇక విహారీ యమున దగ్గరకు వెళ్ళి, అమ్మా నువ్వు పొద్దున్నుంచి ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నాకు కనిపించలేదు, నాకు ఎంత భయం అనిపించిందో తెలుసా, నువ్వు పూజకు రావేమోనని కంగారు పడ్డాను అని విహారీ చెప్తూ ఉంటే, మీ తల్లి కొడుకుల బంధం చాలా గొప్పది విహారీ, మీ అమ్మను ఈ గుడికి రాకుండా ఎంతమంది వెనక్కి లాగుతున్నా కూడా మీ అమ్మ నీ పూజ కార్యక్రమానికి వచ్చింది మనుడా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. అమ్మ యమున, లక్ష్మి ఎక్కడా కనిపించట్లేదు అని భక్తవత్సలం అంటూ ఉంటే, పొద్దున నేను లక్ష్మి కలిసి గుడికి వచ్చాం మావయ్య గారు, ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది అని యమున చెప్తూ ఉంటే, అదేంటి లక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోలేదా? నేను ఇచ్చిన డోస్కి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది అనుకున్నాను, అంటే ఆ లక్ష్మికి నేను ఇచ్చిన డోస్ సరిపోలేదు, ఇంకా డోస్ పెంచాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎవరినైతే ఇక్కడ అడుగు పెట్టకూడదనుకున్నానో వాళ్ళే ఈ పూజకి అడుగు పెట్టారు అని చెప్పి పద్మాక్షి మనసులో యమునను చూసుకుంటూ కోప్పడుతూ ఉంటుంది. ఎటువంటి ఆటంకం లేకుండా హోమగండం పూజ పూర్తయిపోయింది. ఇక తులాభారం పూజకు సమయమైంది. తులాభారం కూడా పూర్తి చేస్తే మీకు ఇక ఎటువంటి దోషాలు ఉండవు, మీ పెళ్ళికి నిశ్చితార్థానికి ఎటువంటి అడ్డంకులు ఉండవు. వెళ్ళి తులాభారానికి అన్నీ కూడా సిద్ధం చేసుకోండి అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక పండు వెళ్ళి తులాభారానికి కావాల్సిన బెల్లమంతా కూడా తీసుకొస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి దూరం నుంచి తులాభారాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే అంబిక అటువైపుగా ఫోన్ మాట్లాడుతూ పండు తీసుకొస్తున్న బెల్లాన్ని చూస్తుంది. ఒరే విహారీ, చక్కగా తులాభార పూజ జరిపించుకొని పెళ్లి నిశ్చితార్థం జరిపించుకోవాలనుకుంటున్నావా?
హ్యాపీగా అమెరికాలో ఉండక ఇండియా వచ్చి నా ఎక్స్పీరియన్స్నే ఎక్కిరిస్తావా? నీ సంగతి చెప్తాను. తులాభార పూజకు అడ్డంకి కల్పిస్తాను. పద్మాక్షి అక్క కోపంతో నీ పైన విరుచుకు పడుతుంది. ఆ టైంలో పద్మాక్షి అక్క నీపై పెట్టే ప్రెజర్ వల్ల నువ్వు పిచ్చి నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచన చేస్తూ ఉంటావు అని అంబిక మనసులో అనుకొని పండు తీసుకొస్తున్న బెల్లం దగ్గరకు వెళ్ళి కొంత బెల్లాన్ని కవర్లో పెట్టుకొని ఆ బెల్లాన్ని ఒక మూలన పడేస్తుంది. ఒరే విహారీ, నేను బీజం నాటేశాను, ఇక నీకు పద్మాక్షి అక్కకు గొడవ తప్పదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు దూరంగా ఉన్న లక్ష్మిని పండు చూసి, లక్ష్మమ్మ లక్ష్మమ్మ ఇక్కడేం చేస్తున్నావమ్మా? అక్కడ తులాభారం జరుగుతుంది, అక్కడికి పోమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటే, అది పండు వద్దులే, నేను ఇక్కడ నుంచి చూస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఏం కాదమ్మా, వాళ్ళంతా మనోళ్లే కదా, వెళ్ళమ్మా అని చెప్పి పండు చెప్పడంతో కనక మహాలక్ష్మి విహారికి వెనుక నుంచి పూజను చూస్తూ ఉంటుంది. మళ్ళీ కాసేపటికి పండు వచ్చి, ఏంటి లక్ష్మమ్మ, నేను అక్కడ తులాభారం దగ్గర నుంచోమంటే ఇంత చివరన నుంచొని చూస్తున్నావు, లోపలికి పదా అని చెప్పి అంటూ ఉంటే, అందరిలోకి నాకు రావాలంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది, అర్థం చేసుకో పండు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో, సరేలేమ్మా నీ ఇష్టం అని చెప్పి పండు అంటాడు. ఇక కాసేపటికి మళ్ళీ పండు తులసిమాలలు తీసుకొచ్చి, లక్ష్మమ్మ ఎలాగో నువ్వు పూజ దగ్గరికి రానంటున్నావు, కనీసం ఈ తులసి మాలను దేవుడు మెడలో వెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటే, ఇలాంటి పనులన్నీ నాకెందుకు చెప్తున్నావు పండు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, దేవుడు పనులు అందరూ చేస్తే అందరికీ పుణ్యం వస్తుందమ్మా చెయ్యి అని చెప్పి కనక మహాలక్ష్మి చేతిలో తులసిమాల పెట్టి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాబు విహారీ, తులాభారానికి సమయమైంది, వెళ్ళి నువ్వు ఆ తూకంలో కూర్చో అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక విహారీ వెళ్ళి తూకంలో కూర్చుంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి కృష్ణుడి మెడలో తులసి మాల వేస్తుంది. ఇక కృష్ణుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే తులసాకులు కనక మహాలక్ష్మి చేతిలో పడతాయి. ఇక వాటిని కనక మహాలక్ష్మి చేతిలో పట్టుకొని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. భక్తవత్సలం గారు, ఇంకా ఆలస్యం ఏంటండి, మీ మనవడు తులాభారాన్ని మొదలు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో, తాతయ్య మీ మనవడికి మీ చేతులతో తులాభారం చేయటం కన్నా నా చేతులతో చేస్తే బాగుంటుంది అని సహస్ర చెప్పడంతో, తులాభారం అంటే మామూలు విషయం కాదు అని భక్తవత్సలం అంటూ ఉంటే, ఏముంది ఆ బెల్లపు దిమ్మెలను ఆ తర్వాజులో పెట్టడమే కదా తాతయ్య అని సహస్ర అంటూ ఉంటే, నీకవి బెల్లపు దిమ్మెల్లాగే కనిపిస్తున్నాయా? కృష్ణుడి ముందు తులాభారం అంటే భక్తి శ్రద్ధలు ఉండాలి అని భక్తవత్సలం చెప్పడంతో, నీ మనవడు విహారిని భక్తి శ్రద్ధలతోనే తులతూగేలా చేస్తాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు భక్తవత్సలం నవ్వుతూ ఉంటే, సహస్ర నా కూతురు నాన్న, పంతంలోనూ పట్టింపులోనూ నన్ను మించే పోయి ఉంటుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారి తూగంలో కూర్చొని ఉంటే సహస్ర బెల్లపు దిమ్మలన్నీ కూడా రెండో వైపు తూగంలో పెడుతూ ఉంటుంది. ఏంటి సహస్ర, బెల్లపు ముద్దలన్నీ కూడా అయిపోయాయి, మరి నువ్వేమో తూగేలా చేస్తా అన్నావు అని వసుధ అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు పిన్ని, బావను తూగేలా చేయాల్సిన బాధ్యత నాది అని చెప్పి సహస్ర అంటుంది. ఇక బెల్లపు ముద్దలన్నీ కూడా అయిపోతాయి. సహస్ర ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.